కరువు నేల అనంతలో హేలులికే జలపాతం. చుట్టూ దట్టమైన అటవీ ప్రాంతంలో రాళ్ల మధ్య నుంచి జాలువారే జలధారలు పర్యాటకులను కట్టిపడేస్తున్నాయి. అత్యల్ప వర్షపాతం నమోదయ్యే అనంతపురం జిల్లాలో సందర్శకులను కట్టిపడేసే సుందర దృశ్యాలు మనసుకు ఆహ్లాదాన్ని పంచుతున్నాయి. తలుపుల మండలం బట్రేపల్లి వద్ద ఉన్న కొండపై ఉన్న జలపాతం గలగల పారుతూ కనువిందు చేస్తోంది. మూడు రోజుల పాటు కురిసిన వర్షానికి ఎత్తైన కొండలపై నుంచి పాలనురుగులు కక్కుతూ జలధార పరవళ్లు తొక్కుతోంది.